హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పురుషుల్ని సంభోగ రత్నాలుగా మార్చే పురుష సంజీవని, దీన్నే ఒరియాలో మదన్ మస్తక్ అని, కన్నడలో పురుషరత్న అని, సంస్కృతంలో మరియు తెలుగులో రత్న పురుష అని పిలిచే మొక్క ఇది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఈ మొక్క మీకు ఎక్కడ కనిపించినా కళ్ళ కద్దుకొని మరీ తెచ్చుకోండి. ఇరవై సార్లు అవుట్ అయినా కూడా మళ్ళీ వెంటనే బ్యాటింగ్ చేసేటటువంటి అద్భుత శక్తిని కలిగించే ఈ రత్న పురుష మొక్కను ఎలా వాడాలి, దీని యొక్క మరిన్ని ఉపయోగాలు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఈ కనిపిస్తున్నటువంటి మొక్కను మీరు సమూలంగా తీసుకువచ్చి నూరి అందులో కాస్తంత తేనె వేసి చప్పరించి తిన్నారంటే అంగం పటుత్వం వెంటనే పొందుతారు, రతిలో ఎక్కువసేపు పాల్గొంటారు. ఇంకో విషయం ఏంటంటే ఈ మొక్క పురుషుల సెక్స్ సమస్యలనే కాదు, దీన్ని ఇలా తినడం వల్ల రక్తంలో ఎల్డిఎల్ అనే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బీపీని అదుపులో ఉంచుతుంది, డయాబెటిక్ని కంట్రోల్లో పెడుతుంది, రక్తహీనతని దూరం చేస్తుంది, కిడ్నీ సంబంధ వ్యాధుల్ని దూరం చేస్తుంది. అంతేకాదు ఇది ఒక పెయిన్ కిల్లర్గా కూడా పనిచేస్తుంది, ఒళ్ళు నొప్పుల్ని తగ్గిస్తుంది, అలసటను దూరం చేస్తుంది, నరాల బలహీనతను పోగొడుతుంది, వీర్యవృద్ధి మరియు దేహవృద్ధిని కలిగిస్తుంది, వీర్యకణాల లోపాలను సరిచేస్తుంది, అమిత వీరవృద్ధిని చేస్తుంది. ఇక నేను మీకు ముందే చెప్పినట్టుగా ఎన్నిసార్లు సెక్స్ చేసి అవుట్ అయిపోయినా సరే వెంటనే సంభోగం చేయడానికి మళ్ళీ అంగానికి రక్త ప్రసరణను కలిగించి వెంటనే మళ్ళీ అంగస్తంభనలు కలిగేలా చేస్తుంది. ఈ మొక్కను రెగ్యులర్గా తీసుకున్నారంటే ఇంకా ఈ ఎండినటువంటిది కాకుండా పచ్చిది కనుక మీరు తీసుకున్నట్లయితే ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ మీకు తొందరలోనే కనిపించడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.